హాయ్ ఫ్రెండ్స్, ముందుగా రైతు మిత్రులందరికీ కూడా నమస్కారం. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా ఈ ఆవు దూడ, ఇదైతే గిరిజాతికి చెందినటువంటి ఆవు దూడ ఫ్రెండ్స్. ఎరుపు రంగులో ఉంది, చాలా చాలా బాగుంది. అసలు ఈ జాతి యొక్క ప్రత్యేకం ఏంటంటే చూడండి, దాని యొక్క చెవులు చాలా ప్రత్యేకమైనటువంటి చెవులు ఉన్నాయి. ఇది మామూలు జాతి కాదు, గిరిజాతి అని అంటుంటారు. చాలా బాగుంటుంది ఈ ఆవు. ఇంకా ఇలాంటి దూడల్ని తీస్తూ ఉంటుంది. దీని యొక్క తల్లి కూడా ఉండదంట, తల్లి రైతులు అమ్మేశారు. మరి మీకు అడ్రస్, ఫోన్ నెంబరు అంతా కావాలంటే వీడియో చివరి వరకు చూడండి. మీకు ఖచ్చితంగా అలాంటి వివరాలన్నీ కూడా ఇస్తాను. ముందుగా ఈ ఆవు అయితే చూడండి. ఈ ఆవు పరిగెత్తుతున్నప్పుడు, అదేవిధంగా నడుస్తున్నప్పుడు, నీళ్లు తాగుతున్నప్పుడు అన్ని దృశ్యాలు ఈ వీడియోలో ఉన్నాయి. మొత్తం కూడా మీరు చూడొచ్చు. చాలా చాలా ఆరోగ్యవంతంగా ఉంది ఈ ఆవు, చాలా బాగుంది. ఈ ఆవు ఒక్కటుంటే చాలు, ఇలాంటి జాతి మన ఇంట్లో ఖచ్చితంగా పడతాయంటే వీటి జాతి. వీళ్ళు తెచ్చిండేది ఒక ఆవు అంట, ఆ ఆవుకి ఈ ఆవు దూడ పుట్టింది. చూడండి ఫ్రెండ్స్, మరి అడ్రస్ కూడా చెప్తాను. అడ్రస్ వచ్చేసి కర్నూలు జిల్లా తుగ్గలి మండలం ఎంవి కొట్టాల్ గ్రామం. చూడండి, ఆవు అయితే సూపర్గా ఉంది. మరి ఈ ఆవు పరిగెత్తుతున్నప్పుడు కూడా క్లిప్స్ ఉన్నాయి, మీరు వీడియో చివరి వరకు చూడండి. ఇప్పుడు ఆవు యజమానిరాలు వచ్చింది కదా, ఈ ఆవును వదిలేస్తుంది అనమాట. ఇప్పుడు అప్పుడు ఆ ఆవు దూడను వదిలేస్తే అప్పుడు ఆ ఆవు నడుచుకుంటూ అదేవిధంగా పరిగెత్తుకుంటూ కూడా వెళ్తుంది. ఒకసారి చూడండి, ఇక ఆమె అయితే వదిలేస్తుంది. చూడండి, చాలా ఏమనదు అనమాట, మనుషులు కూడా ఏమనదు. చాలా చాలా సాధు అనమాట, మంచి ఆవు. అసలు ఇలాంటి ఒక్కటి ఉంటే చాలు అనమాట. పాలు కూడా అధికమైనటువంటి పాలు ఇస్తుందంట ఈ జాతి. చూడండి, ఇప్పుడు యజమానురాలు అయితే వదిలేసింది. చూడండి ఏ విధంగా నడుస్తుందో, ఇంకా పరిగెత్తుకుంటూ కూడా వెళ్ళిపోతుంది అనమాట. చూడండి ఎలా, అలాగే చూస్తుండండి. చూడండి ఎంత బాగా అసలు గెంతలేస్తుంది, పరిగెత్తుతుంది. ఈ జాతి చాలా అరుదుగా ఉంటుంది ఫ్రెండ్స్, ఇలాంటి జాతి చాలా అరుదుగా ఉంటుందంట. అలా అరుదులలో ఇక్కడ ఉందన్నమాట. చూడండి, అది బయటికి వెళ్ళిపోతుంది, మళ్ళీ అదే వస్తుంది, పరిగెత్తుకుంటూ మళ్ళీ వస్తుంది. చూడండి, అది ఎక్కడికి పోదు, అట్లా తిరిగి మళ్ళీ పరిగెత్తుకుంటూ వస్తుంది. చూడండి, అక్కడ చూడండి ఏ విధంగా పరిగెత్తుతుందో చూడండి. వీళ్ళ దగ్గర ఇదే కాదు ఫ్రెండ్స్, చాలా ఆవులు ఉన్నాయి, బర్రెలు కూడా ఉన్నాయి. ఒకవేళ మీకు కావాలంటే చూడండి, నేను మీకు ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, వీడియో చివరిలో ఇస్తాను. అప్పుడు దాకా మీరు చూడండి. ఇక ఆవు ఇక్కడైతే నీళ్లు తాగుతుంది. నీళ్లు తాగుతున్న దృగ్విషయాన్ని అయితే చూడండి. వెనక నుంచి ముందర భాగంలో అంతా కూడా చాలా సూపర్గా ఉంది ఆవు దూడ. వీళ్ళ దగ్గర ఇవే కాకుండా బర్రెలు, ఆవులు, ఎద్దులు అన్ని కూడా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఒకవేళ మీకు కావాలంటే ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, వీడియో చివరిలో ఇస్తాను ఫోన్ నెంబరు. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే కంటిన్యూగా చూడండి. ఎంతసేపు పట్టదు ఈ 4 మినిట్స్ వీడియోని. చూడండి, ఆవు అయితే ఈ విధంగా ఉంది. చెవులు కూడా మీరు బాగా గమనించవచ్చు చూడండి. ఫ్రెండ్స్, మీతో ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఉండుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ వస్తుంటాయి. పత్తికొండ సంతలో ఉండేటువంటి ఎద్దులు, అదేవిధంగా ఎద్దుల యొక్క ధరల యొక్క సమాచారం మొత్తం కూడా మన ఛానల్లో వస్తుంటాయి. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అయితే పెట్టుకోండి. ఇక్కడ చూడండి, మీకు ఫోన్ నెంబరు స్క్రీన్ పైన పెడతాను చూడండి, ఇదే ఫోన్ నెంబరు. ఈ ఫోన్ నెంబర్కి అయితే ఫోన్ చేసి కనుక్కోవచ్చు మీరు ఈ ఆవు ధర, అదేవిధంగా ఇంకా మొత్తం వివరాలన్నీ కూడా మీరు కనుక్కోవచ్చు అనమాట. ఒకసారి మీరు స్క్రీన్ పైన అయితే కనిపిస్తున్నటువంటి నెంబర్ని అయితే కాల్ చేసి వాళ్ళకు వాళ్ళ యొక్క ఆవు యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా తెలుసుకోవచ్చు అనమాట. సరే ఫ్రెండ్స్, ఇక ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you friends, thank you so much.